మీరు పల్నాడులో ప్రొపర్ అఫెన్సెస్లో ఈ రాత్రిపూట పూట తర్వాత తర్వాత బైక్ అఫెన్సెస్ ఒకటి ఎక్కువగా మీరు చూస్తున్నారు బైక్ అఫెన్సెస్ అలాగే స్కూల్స్లో ఉన్నటువంటి కంప్యూటర్స్ తీసుకెళ్ళిపోవడం అలాగే వైర్ కప్స్ ఒకటి మనకి ప్రాబ్లమ్గా ఉంది అది ఒకటి వీటన్నిటికీ సంబంధించి మనము స్పెషల్ టీమ్స్ని ఫామ్ చేయడం జరిగింది త్రీ డిఎస్పీస్ కూడా వాటి సబ్ డివిజనల్ టీమ్స్ ని ఎలెక్ట్ చేసుకోవడం జరిగింది అలాగే సిసిఎస్ టీమ్స్ కూడా వెంటనే కోఆర్డినేట్ చేస్తున్నారు మన ప్రీవియస్ అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో ఆ మోడస్ సాఫర్ వాడని అలాగే రీసెంట్ జైల్ రిలీజర్స్ లిస్ట్ని కూడా మనం తీసుకోవడం జరుగుతుంది వాళ్ళ మీద వాచ్ పెట్టి ఒంగటూరుపేట టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళు షేక్ సుబాని అని అతను అరెస్ట్ చేయడం జరిగింది అల్లిగారు కూడా ఇతని మీద కేసెస్ ఉన్నాయి ఇతని నుంచి మనం పల్నాడు బాపట్ల ప్రకాశంలో కలిపి మొత్తం ఒక ఐదు రాత్రి రాత్రిపూట దొంగతనాలు ఐడెంటిఫై చేయడం జరిగింది దాంట్లో నూట డెబ్బై గ్రాములు గోల్డ్ అండి ఫోర్ అండ్ హాఫ్ కిలోస్ సిల్వర్ని మనం రికవర్ చేయడం జరిగింది అట్లాగే అయినబోరు పోలీస్ స్టేషన్ వాళ్ళు అలాగే వెల్దుర్తి పోలీస్ కలిపి ఒక ఎయిటీన్ మోటార్ బైక్స్ని రికవర్ చేయడం జరిగింది ఇందులో మనం లింగం ఎరమంద కుమిరిశెట్టి రామాంజనాయుడు అలాగే మంటపల్లి హరిబాబు ఏరియాస్ కమ్మ కాశీ చల్లా శంకర్ అండ్ షేక్ మస్తాన్ వరిని పట్టుకోవడం జరిగింది తర్వాత ఈపూర్ పోలీస్ అండి వీడు కొండ్రముట్ల సచివాలయంలో జరిగిన దాంట్లో జరపాల వెంకటేశ్వర నాయక్ బూక్య బాలాజీ నాయక్ ఓడివర్స గణపతి వీళ్ళ ఉన్నటువంటి టీవీని అదర్ కంప్యూటర్ రిలేటెడ్ గ్యాడ్జెట్స్ని వీడిని తప్పు చేయడం జరిగింది వాళ్ళని కూడా మనం పట్టుకొని వాటిని రికవర్ చేయడం జరిగింది ఆల్ టుగెదర్ అరౌండ్ ఫోర్ ఫార్టీ ల్యాక్స్ ఆఫ్ బర్త్ ఆఫ్ గోల్డ్ కానీ లేదా సిల్వర్ కానీ ఈ మోటార్ బైక్స్ తర్వాత టీవీస్ కానీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కంప్యూటర్ రిలేటెడ్ ఎలక్ట్రానిక్ గార్జెట్స్ కానీ మనం పట్టుకోవడం జరిగింది సుమారు ఒక ఎనిమిది మంది ఎక్కువని కూడా మనం వీటిలో అన్నింటిలో కలిపి అరెస్ట్ చూపిస్తున్నాం రీసెంట్గా కూడా మీరు గమనిస్తే మన నర్సరోపేట డి ఎస్పీ థర్టీ టూ వెహికల్స్ సంబంధించి ఒక రికవరీ చేయడం జరిగింది వెలుతుర్తి అంటే మన ఎస్డికి ఓ గుజాల కాపర్ వైర్ ట్రాన్స్ఫార్మర్స్లో కాపర్ వైర్ చేస్తున్నటువంటి వాడిని వెల్దుర్తి సబ్ ఇన్స్పెక్టర్ పట్టుకోవడం జరిగింది వాడని కూడా అరెస్ట్ పెంచడం జరిగింది సో ప్రాపర్ డెఫెన్సెస్ విషయంలో ఎల్హెచ్ఎంఎస్ని బాగా వాడ వాడుకోమని మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఎక్కడైనా మీరు బయటకు వెళ్తున్నప్పుడు మీ ఇంటికి లాక్ చేసుకుని మీరు వెళ్తున్నప్పుడు కన్సర్న్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి మేము విల్ టేక్ కేర్ ఆఫ్ యువర్ హౌస్ సేఫ్టీ ఆఫ్ యువర్ హౌస్ మేమే కెమెరాను కూడా ఫిక్స్ చేస్తాము బాధ్యత తీసుకుంటాము వాటిని చూడండి ఎర్లియర్ ఉన్నటువంటివి అంటే రియర్స్ దగ్గర ఏమైనా ఉన్న వాటిని కూడా అన్నిటినీ కూడా పైకి తీసి ఒక్కొక్క నేరాన్ని అనలైజ్ చేసుకుంటూ ఓల్డ్ అఫెండర్స్ లెంగో అఫెండర్స్ జైల్ రిలీజర్స్ వీళ్ళందరినీ కూడా ఏ విధంగా ఉన్నారు ఎక్కడున్నారు ఏం చేస్తున్నారు అవుట్ చేస్తూ ఒక ప్రణాళికాబద్ధంగా ఈ అఫెన్సెస్ అన్నింటినీ కూడా డిటెక్ట్ చేయడం జరుగుతుంది గుడ్ థింగ్ ఏంటంటే రికవరీ కూడా మంచిగానే రికవరీ కూడా చేయడం జరుగుతుంది అలాగే కొన్ని చోట్ల ఈ బ్యాంక్స్లో కూడా వాళ్ళని వాళ్ళు మార్పుగా చేయడం జరుగుతుంది ఆ బ్యాంక్స్ అఫీషియల్స్ కూడా మేము చెప్పేది ఏంటంటే వాళ్ళు ఎవరు తీసుకొస్తున్నారు ఎక్కడ నుంచి తీసుకొస్తారని డీటెయిల్స్ కూడా క్లియర్గా కనుక్కుంటే ఇట్ ఈస్ బెటర్